అందరూ కూడా ఊరూరికి పోయి చెప్పుకొని వచ్చినారు, ఈ సూపర్ సిక్స్ హామీని నెరవేరుస్తారని ఏదైతే చెప్పినారో ఈరోజు అదంతా కూడా మనం ఇవ్వలేము, ఇవ్వని పరిస్థితిలో ప్రభుత్వం లేదు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎలక్షన్కు ముందరైతే ప్రతిరోజు కూడా జగనన్నని ఏదో ఒక మాట విమర్శిస్తూ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ మాట్లాడేవాళ్ళు. అయితే ఈరోజు ఒకటే మాట అడుగుతున్నాను ఈ కూటమి ప్రభుత్వం ఉండే వాళ్ళందరినీ కూడా, మీకు తెలీదా రాష్ట్రంలో నిజంగా ఫైనాన్షియల్ స్టేటస్ ఏముంది అని నిజంగా మీకు తెలీదా? అన్నీ తెలిసే మాట్లాడినారా, లేదంటే తెలియకుండా మాట్లాడినారా? లేదంటే ఈరోజు ప్రజలందరూ కూడా అమాయకులుగా ఉండారు, వాళ్ళకి ఏదో కలిబిలి మాటలు చెప్పేస్తాము, ఎక్కిన తర్వాత మనం సీఎంగా ఉంటూ తర్వాత ఏది చేసినా కూడా ప్రజలు ఏం చేయని పరిస్థితిలో ఉంటారు కాబట్టి వాళ్ళని మోసగించవచ్చు అని మీరు మాట్లాడినారా? మీ మనసులో ఉన్న మాటని ఖచ్చితంగా ప్రజల ముందు మీరు చెప్పాల్సిన అవసరం ఈరోజు ఉంది. తల్లులందరూ కూడా అమ్మ ఒడి ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతగా అభిమానించినారు. అయితే మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారో నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని అబద్ధం ఆడినారు కాబట్టి ఈరోజు మీరు ఆ సీట్లో ఉన్నారు. అదేవిధంగా బీసీలందరికీ కూడా 50 ఏళ్ళకి కూడా పెన్షన్ ఇస్తారని చెప్పినారు కాబట్టి బీసీలందరూ కూడా మిమ్మల్ని నమ్మి ఈరోజు ఓటేసిన పరిస్థితి మీరు చూస్తున్నారు. అయితే బీసీలు అంటే మేము బ్యాక్వర్డ్ క్యాస్ట్, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తానని మీరు నమ్మించినారు కాబట్టి ఈరోజు మీకు ఓటేసినారు. ఫ్రీ బస్ ఇస్తానని చెప్పినారు కాబట్టి మహిళలందరూ కూడా మీ మాట నమ్మినారు. ఇంకా సిలిండర్ విషయానికి వస్తే సంవత్సరానికి 3 అన్నారు, 10 నెలలు అయినా కూడా ఒక్క సిలిండర్ మీరు ఇవ్వగలిగినారు. నిజంగా ఈ ఒక్క సిలిండర్ ఒక ఫ్యామిలీకి 3 నెలలు కూడా వస్తుందని ఆలోచించే పరిస్థితిలో కూడా కూటమి ప్రభుత్వంలో లేదు. మహిళలకైతే నిజంగా డ్వాక్రా సంఘంలో ఎటువంటి